పర్లకు వెళ్ళక ముక్కున్న మొత్తం ముక్కు పుల్ ఉండదు ముక్కుకున్నది మెడకున్నది చెవులకు ఉన్నది పర్లోకి వెళ్ళక కాళ్ళ కింద ఉంటుందంట నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బయట పడుకోవడం తప్పేమి మన వస్త్రాలు కూడా సాక్ష్యం చెప్తే అంట మన బట్టల ద్వారా కూడా ఒకరిని మందిలో నడిపించవచ్చు ఒక ఆత్మను మందిరా నడిపిస్తే ఒక కోటి రూపాయలు అకౌంట్లు వేసుకుంటావు ఒక ఆత్మను మందిరా నడిపిస్తే ఒక వజ్రం నీ కిరటానికి పొదగబడుతుంది ఏమి కష్టపడ్డా మన ఆత్మల కొర్రకాయ అరిగిపోవాలి కరిగిపోవాలి మన వస్త్రాలు కూడా స్వార్థ చెప్తాయంట ఆదివారాడు మన చర్చికి వంద మంది వస్తారనుకుందాము వంద మంది అందరు తెల్లటి వస్త్రాలు ధరించుకొని రండి ఈ అరదన అయిపోయినాక మీ ఊరిలోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంటే మీ ఊరంతేమంటారు అబ్బాయి ఎంత బాగా తెల్లకొంగల్లాగా కొంగల్లాగా అబ్బాయి ఎంతపా దేవదూతల్లాగా వీళ్ళు ప్రభు పిల్లలు వీళ్ళు దేవుని బిడ్డలు వీళ్ళు చర్చికి పోయి వస్తుండ్రు ఇల్లు యేసు ప్రభు నమ్ముకుండ్రు ఈరోజు ఆదివారం ఇల్లు యేసు ప్రభు దేవునికి మొక్కుతారు వీళ్ళు పరిశుద్ధులు మన వస్ వస్త్రాలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా పత్రికలాగా మారిపోవాలి అందుకని పెద్ద వస్త్రాలు ఎట్టుంటాయండి ఆదివారనాడు పెదకొస్త్రాల వస్త్రాలు ఎట్టున్నాయా ఎటుమా వైట్ అండ్ వైట్ నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బయట తప్పు తప్పేమీ ఈ పాట నిన్నట్టు రాసుకున్నంటే ఓ పెద్ద మిట్టికు నన్ను పాటల పాటి నీకు పిలిచిండ్రు పాటలు పాడినా టేచ్ కిందికి దిగిన దిగానే ఇంకొక పాస్టర్గా నా దగ్గరకు వచ్చి అయ్యా మాది పెద్ద చర్చి పదిహేను వందల మంది ఉంటారు ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్షి చెప్పిపోతావా అన్నాడు సరే పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం పోయి ఇట్లా పుల్పిట్ ఉంటే ఇట్లా పుల్పిట్ కింద కార్పెట్ కింద కూర్చున్న ఒక యవనస్తుడు ఇరవై ఇరవై ఒక సంవత్సరం ఉంటాడు తెల్ల పైంటు తెల్ల అంగి కడకిస్త్రి దాన్ని గంజి పెట్టిన పెట్టినా కానీ తెల్ల పైంటు తెల్ల అంగేసుకొని వచ్చి పులిపిటి ముందుకు వచ్చి నిండు మొక్కలు నిలబడి చేతులు పైకెత్తి పోడుకు పార్థం చేసి బాసతోడు కూడా మాట్లాడిండు ఓ రిక్కందల్లా రబ్బబ్ కూడా అన్నాడు చాలా సంతోషం బాసలు మాట్లాడడం తప్పేమి కాదు నేను పెద్ద నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థన చేస్తాం మనసులో నెమ్మది లేనప్పుడు ఒక రెండు గంటల సేపు భాషలు మాట్లాడితే మనసులో నెమ్మది కలుగుతుంది నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా కానీ ఏడబడితే ఆడ మాట్లాడ దేవుని సన్నిధిలో ఒంటరి గుషినప్పుడు దేవుడు నేను మాట్లాడుకుంటాం కానీ ఎక్కడ పడతా అక్కడ మాట్లాడ దేవునికి స్తోత్రం బాసలు మాట్లాడడం తప్పేమీ అవే బొగ్గులు బాసలు మాట్లాడడం తప్పేమీ బాసలు బాగున్నాయి మాట్లాడాలి అప్పల్సరి రాకపోతే దేవుని అడిగి పొందుకోవాలి బాసల వరం రాకపోతే ఒక మూడు రోజులు ఉపాసం ఉండి నిండు మళ్ళ మీద ఉండి దేవుని మూడు రాత్రులు మూడు పగళ్ళు సూచించు ఆటోమేటిక్గా బాసలు వచ్చేస్తాయి బాసలు బాగున్నాయి పార్ధన బాగుంది డ్రెస్ కోడ్ బాగుంది అంత బాగుంది నేను కూడా పాటలు పాడినా సాక్షి చెప్పినా వెళ్ళిపోయినా అప్పుడు నేను ఫుల్ టైం సేవ సమర్పించుకోలే ఫుల్ టైంకి సేవకు సమర్పించుకోలేదు కాబట్టి ఏదైనా పని చేస్తేనే కడుపు నించది సేవన్నా చేయాలి పని ఏ జేపత కడుపుకి వెళ్ళదు కాబట్టి దేవుడు సంపూర్ణంగా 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 సేవ పిలుచుకునేదాకా ఏదైనా పని చేసుకుంటాను వెళ్లిపోక నుంచి సికింద్రాబాబు ప్రాంతానికి సండ్రిక్ వరకు పనికిపోయినా చెక్కలు కొట్టే పనికి పోయినా పొద్దున్నదాకా పని చేసి బస్ సెక్కనికి బస్ స్టాప్ కాడికి వచ్చిన ఈ తెల్లబట్టలు ఆయన అక్కడేం పనికి పోయిండో ఆయన కూడా బస్ సెక్కడానికి బస్ స్టాప్ కాడికి వచ్చిండు అంత దూరంలో ఉంటాడు మరి ఏమనుకుంటో తెల్లబట్టలు ఆయన గిత దూరంలో మా నన్ను చూస్తారా మా కాఫర్ నన్ను చూస్తారా గీడ ఎవరు నాకు తెచ్చినట్టు ఉంటాడో అనుకుంటో ఏమో ఇక్కడ నాకు లాగా చూసిండు పాన్షాపకాడికి వేయిండు కిల్లి పాన్ షాప్ కాడికి పోయిండు రెండు గుట్క ప్యాకెట్లు తీసుకుండు ఓ పెద్దకొల ప్యాక్ సిగలెట్ తీసుకుండు గుట్క ప్యాకెట్లు పెట్టుకొని సిగిలెట్ అంటు పెట్టుకొని ఓ షేయి చేలో పెట్టుకొని పోజులు కొట్టుకుంటే సిగిలెట్ తాగుతా ఉండు నేను చూసిన చూసేవరు తెల్లబట్టాలయనా ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తా బాధ అనిపిస్తా చెప్పండి ఓ గుణం తీసుకొని పక్కన పడిచినట్టుగా అనిపించింది వాళ్ళ పాస్టర్ ఉంటాడు సంగమంత మండుతున్న ఉంటుంది చిన్న చిన్న పిల్లలు అన్య భాషలు మాట్లాడతారు చిన్న చిన్న పిల్లలు కణిత దర్శనాలు చూస్తారు అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్లా నాలుగే నాలుగు రోజులల్లా బా అయింది పొడుగు పొడుగుపార్దల వైంది తెల్లబలవి అయినాయి ఇదేం భక్తుల నాయన ఇది అంత పులుముకున్న భక్తి లాగుందని ఓ రాసుకున్న దాని పేరే పులుముకున్న భక్తి చెప్పండి ఇంకొంచెం చంపించండి ఏ భక్తి పులుముకున్న భక్తి పులుముకున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి నన్ను ఇట్లా చెప్పనివ్వండి కొంతమంది మకానికి పౌడర్ ఊసుకొని ఎండగోతారు బుడిదిలాగా మొకానికి పొడర ఊసుకొని ఎండగోతారు మకాన్ని రుద్దుకున్న పొడర ఎండకు వస్తే కాలిపోతుంది ఉంటుందమ్మా కాలిపోతుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టలు చూడంగానే ఇది అంత భక్తి లాగుందే ఏ భక్తి ఏ భక్తి పోడ్ర భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే హైదరాబాద్లో కొంతమంది పెళ్లికి పోతారు ఈమె దగ్గర పట్టిన లేకపోతే పక్కన ఆడుకొని సొమ్ములాంటి దిగేసుకొని దొండపడ లిప్టికి వేసుకొని ఎర్రగా లిప్టికి రుద్దుకొని పెళ్లికి పోతుంది పెళ్లి అయిపోయినాక వేడి వేడి బగార అన్నము వేడి వేడి బిర్యానీ తింటుంటే వేసుకున్న లిప్టిక్ అంత పెద్దల పండుగ ఆడుతూ ఉంటుంది ఎందుకంటే బిర్యానీ వేడికి బిర్యానీ వేడికి బగార వేడికి ఈ పెదలకు లిప్టిక్ అంత పెద పెదల పన్న ఉంటుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టడం అని చూడంగానే ఇది అంత లిప్టిక్ భక్తి లాగుందే ఏ భక్తి కొంచెం బొగ్గులేయాలి పోడ్ర భక్తి లిప్టిక్ భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే మాది పల్లెటూరు మా ఊర్లలో కట్టెల పైలు ఉంటాయి ఇప్పుడు కట్టెల పై అంటే ఎవరికి అర్థమైతట్లేదు ఎవరింట చూసినా టుక్కుం ట అందుకనే ఇంట్లో గ్యాసే ఇంట్లో గ్యాసే ఇంట్లో చేస్తే ఇది వరకు పత్తి కట్టెలు ఎరుకొచ్చుకొని నిరపకట్టలు ఎరుకొచ్చుకొని అండం వండుకున్నావు రొట్టె చేసుకున్నా అంత రూటి పచ్చడి నూరుకున్నా కమ్మగా రుచికరంగా ఉండేది ఇప్పుడు కట్టెలు లేవా లేవా పత్తి కట్టెలు లేవా మిరప కట్టెలు లేవా కంప కట్టెలు లేవా ఎందుకు కట్టెల మీద అంతే గిన్నెలు నల్లగా తేయని తోమి తోమి చేతులకు బొగ్గులు వస్తాయని సానికి వచ్చింది సంసారం పానం వంగుతలేదు కట్టెలు ఉన్నాయి ఉన్నాయి కట్టెలు లేక కాదు మా ఊర్లలో ఇంటి ముంగట కట్టెల పొయ్యి ఉంటుంది దానికి తడుక్కు ఉండదు ఈ చలికాలం సంక్రాంతి పండుగ డిసెంబర్ అప్పుడు కుక్కలు ఏం చేస్తాయంటే నిప్పులు అన్ని తల్లారిపోతే బూరిది కొంచెం వెచ్చగా ఉంటుంది ఎచ్చదానికి కుక్కలు ఏం చేస్తాయంటే ఊరికే ఉరికి పొయ్యం వంతాయి పొయ్యం వండుకొని పొయ్యిలున్న బూరిది మొత్తం రెండుగాళ్ళతో తొవ్వి మీద మీలవాసుకుంటాయి పోసుకొని తెల్లారు నాక పైల ముడుచుకొని ముడుచుకొని పండుకొని పండుకొని తెల్లారు ఎండపడకు లేచి ఇట్టు ఇట్టి దులుపుకొని వచ్చారు నాకు అనిపించింది ఈ అన్నది చూడంగానే ఇది అంత దులుపుకొని పోయే భక్తి చెప్పాల చెప్పాలి ఏ భక్తి పోడర్ భక్తి లిప్టిక్ భక్తి దులుపుకొని పోయే భక్తి నా పేరు సాయిలన్న నేను భక్తి కనిపిస్తున్నా మాదిరి కనిపిస్తున్నా నా సాక్ష్యము మొత్తం బయటపడదంటే ఉండతే బయటపడుతుంది ఇప్పుడు నువ్వు కూడా మంచి నిండా ముసికేసుకొని ఏం దెలవనట్ట పరిశుద్ధంగా ఎట్లా పరిశుద్ధంగా పరిశుద్ధ ఏం తెలవనట్ట చేసిందల్లా చేసి పరిశుద్ధ నిండా ముసుకేసుకొని కూర్చున్నావు నీ రంగు నా రంగు నీ బతుకు చిట్ట నా బతుకు చిట్టా నీ బండారం నా బండారం బయట నీ సాక్ష్యం నా సాక్ష్యం బయటపడాలంటే మా భార్యను అడిగితే కొన్నే చెప్తుంది మా పనిచేసి కానీ అడిగితే కొన్నే చెప్తారు మా ఇంటి పక్కోళ్ళని అడగాలి నీ బండారం నా బండారం మొత్తం బయటపడిపోతుంది ఈ పక్కింటి అడగాలి పలానా మంచిదేనండి ఈ పక్కింటి అడగాలి వెనకింటివన్ అడగాలి ముందుంటి ఆకు బాగా తెలుసు వస్తుంటే పోతున్నాడు చూస్తుంది కదా పలానా అక్క మంచిదేనా నాడు తెలచిరి కట్టుకొని పెద్ద బాబు కట్టుకొని చర్చికి పోతుందని ముందుంటే ఏమైనా అడగాలి ముందుంటే ఏమంటది ఓము ఓమో ఆదివారనాడు ఒక రోజే బాగుంటుంది సోమవారం చూసుకుందాం దాయే పద్మాస్ధానం ఉండ నా రక్షణ పక్క లేడు సోమారాడు మొత్తం బయట నీ రంగు నా రంగు నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట నీ బండారము నా బండారం సోమారాడు మొత్తము ఒకసారి గుంటూరు వేసన్నా నేను ఎక్కడ పోయినా చెప్తా ఉంటాను ఒకసారి గుంటూరు వేసన్నా ఒక మీటింగ్ లో ఒక ఉదాహరణ చెప్పిండు అలా చర్చి కంటే శాంతం వస్తా ఏం పేరు శాంతమస్త అంట చక్కటి భక్తి పర్రలు అంట తెల్ల చీర తెల్ల జాకెట్ తల తల గుడ్డ కూడా తినదని అంట శనివానడు మధ్యాహ్నం శనివానడు మధ్యాహ్నం చర్చికి వచ్చి రెండు బకెట్ల నీళ్ళు తీసుకొని చర్చి మొత్తం కడుతుందంట చర్చి పుల్పీట్ చర్చి కిటికీలు చర్చి దర్వాజాలు చర్చి మొత్తం శుభ్రం చేసిపోతా అంట ఆదివారడు అందరికన్నా మొదగాలు వచ్చి చర్చి పట్టాలు ఇస్తుందంట చెప్పులు స్టాండ్ కాడ కూర్చొని అందరు ఇడిసేసి చెప్పులు లైన్గా పెడుతుందంట పార్థం చేయని ఇస్తే ఎక్కి ఎక్కి అర్థం చేస్తా అంట అయ్యా అయ్యా ఎవరు ఎవరు ఈ శాంత అమ్మ ఎస్సన్ గారు నువ్వుకి బతిలాడుతుందంట ఎస్ అన్నగారు ఎస్ గారు నీ బంగారు పాదాలు ఇంట్లో పెట్టి పార్థం చేసిపోదరావా ఒకసారి మా ఇంటికి వచ్చి పార్థం చేసిపోదరావని శాంతమ్మ ఏసన్నగారిని ఊకి బతిలాడుతుందంట ఏసన్న గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట ఏ శాంతమ్మ ఇంట్లో పార్తీయని బతిలాడుతుందని నలుగురు సేవకులు నిండి పెట్టుకొని సంచి సంకేసుకొని ఏసన్న గారు శాంతమ్మ ఇంట్లో పార్తీని బయలుదేరిందట శాంతమ్మ ఇంటి దగ్గర పోగానే శాంతమ్మ రోడ్డు మీద పంచాది పెట్టుకుంటుందంట ఓ ఆత్మతో నింపబడదంట ఓ పూతులు మాట్లాడుతుందంట ఓ రెండు షోతో ఇట్లా అంటుందంట ఇట్లంటుందంట ఎవలో ఎవరో చెప్పిరట గారిని దగ్గరికే వచ్చిండు నీ భాగవతం అంత తింటుండ అంటున్నట్ట నీ భాగవతం అంత తింటుండని చెప్పిరంట అంట పెట్టి గొడవ పెట్టి ఏసన్న గారిని చూసి సహసరం అన్న ఏసన్న గారిని చూసి స్వాసం అన్నదంట స్వత్రం అంటే ఈ ఎదటాం ఇంకొక పంచాయతీ పెట్టుకుంటామే ఏ శుభ్రాపం నమ్ముకోలేదంట ఆమె అన్నిరాలు అంట అమ్మో అవి అన్నిరాలు అనుకుంటుందంట ఈ అన్నిరాలు అనుకుంటుందంట అమ్మో అమ్మో స్వత్రం అంటే ఇది తిట్టులో పెద్ద తిట్టే స్వత్రం అంటే బూతులో పెద్ద బూత్ అని ఈ అన్నిరాలు అంటుందంట నీ కొడుకు సాత్రమే నీ మగడు స్వత్రమే నీ పిడ్డ స్వత్రమే నువ్వు స్వత్రం నువ్వు స్వత్రం నువ్వు స్వత్రం అంటుందంట ఏసన్న గారు ఇంటికి పోయినాక అడిగిందంట ఏందమ్మా శాంతమ్మ అంతగానం మాత్మతో నింపబడ్డావు అంతగానం పూతులు మాట్లాడుతున్నావు ఏమైందమ్మా శాంతమ్మ అంటే శాంతమ్మ అంటుందంట ఏమి అదేసన్నగారు ఏమి నదేసన్నగారు గోడకు పది పిడికలు కొట్టినా రెండవడ ఎత్తకపోయిడు ఎన్ని పిడికలు ఎన్ని పిడికలు రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా పడగొట్టుకుందా కాపాడుకుందా పడగొట్టుకుందా మీ కొందనాలు తల్లు ఇక్కడ లేరా శాంతమ్మలు ఈ అంత శాంతమ్మల దొంగ మంది ఇది అంత అది మామూలు మంద కాదు ఈ మంద రెండు పిడికల కోసము శనివారం నాడు వచ్చి చర్చి అడిగి పరిచయం చేసి ఆదివారం అందరికన్నా మొదగాలు వచ్చి చర్చిల పట్టాలు వేసి చెప్పుల కూర్చొని చెప్పులు లైన్గా పెట్టి అంత పరిచర చేసి రెండు పిడికల కోసం తన సాక్ష్యాన్ని పడగొట్టుకుంది కొంతమంది చిన్న చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు చర్చల పరిచయం చేస్తారు అన్ని బాగానే ఉంటాయి చిన్న విషయాలకు సాక్ష్యం పడగట్టుకుంటారు అత్తో మాటాడే సాక్ష్యం పడ కట్టుకుంటారు భర్త మాట్లాడే సాక్ష్యం పడ కట్టుకుంటారు ఇంటి పక్కలో మాట్లాడే సాక్ష్యం పడ కట్టుకుంటారు దైవసేకు